చెప్పాను సార్. అప్పుడు ఇండిపెండెంట్గా ఉన్నాను సార్, పార్టీలో చేరాను సార్. పార్టీ ఆదేశాలు శిరసావహిస్తాను అని చెప్పాను. పార్టీ ఆదేశిస్తే ఏమైనా చేస్తాను.
ఇప్పుడు ఆదేశిస్తే పోటీ చేస్తారండి పిఠాపురం.
ఏ పార్టీ ఆదేశిస్తూ ఏదో చేస్తా చెప్పాను నేను.
పార్టీ పిఠాపురం నుంచి పోటీ చేస్తారు.
అన్నీ అన్నీ అందరికి వస్తాయి సార్ అర్థాలు. మీరు రకరకాల ప్రశ్న వేయకండి.
సార్ ఉద్యమం.
పార్టీ ఆదేశిస్తే ఏదైనా చేయడానికి సిద్ధమండి. ఇక మామూలు అవమానం కాదు సార్. రాయబారం చేశారు సార్, వస్తా అన్నారు సార్, welcome sir, welcome చెప్తాను, ఆహ్వానిస్తాను చెప్పాను. మళ్ళా వచ్చేసేసి జనవరి ఇరవై పదో తారీఖులోపు వస్తా,
మీ తెలుగు నేస్తం తెలుగుస్టాప్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు వెంటనే తెలుసుకోండి.
ఇరవై తారీఖులోపు వస్తున్నారండి, లేదు అయ్యో చెల్లుతున్నాం వస్తా అన్నారండి అని చెప్పడం జరిగింది సార్. ఇరవై మూడు వచ్చేసారండి, ఇరవై నాలుగు ఇరవై ఐదు నేను వెంటనే బొత్స శ్రీని గారు ఫోన్ చేసి, సార్ మీకు నాకు ఉన్న స్నేహం చెడిపోకూడదు. తొంభై మూడులో సార్ ఆరు వేల మందికి వంటలు వండించారు సార్ బొత్స శ్రీని గారు. నిన్న మొన్న స్నేహితులు కాదు సార్ నాకు, మా సైకిల్ ర్యాలీకి ఆరు వేల మందికి భోజనం వండించారు సార్. అప్పటి నుంచి మా ఇద్దరికి బంధం. అంచేత వచ్చే నమస్కారం సార్ శ్రీని గారు, రాకపోతే రెండు నమస్కారాలు. వాళ్ళ పర్మిషన్ కావాలి వాళ్ళకి, బహుశా వచ్చి ఉండవు అని చెప్పడం జరిగింది సార్. అదిగో ఇదిగో అదిగో ఇదిగో అని చెప్పేసి నేను అన్నాను సార్. తర్వాత వాసు గారు ఆయన వచ్చారండి, కలుస్తాను. ఎందుకండి డెబ్బై ఎనభై సీట్లు పోటీ చేయండి, ముఖ్యమంత్రి షేరింగ్ అడగండి, నేను శరీరం దాచుకోకుండా పని చేస్తాను చెప్పాను. ఇరవై సీట్ల కోసం నన్ను ఎందుకు ఆహ్వానిస్తారు? ఎందుకండి నే దేనికోసం సేవ చేయాలా? మీకు ముఖ్యమంత్రి ఎట్లా చెప్పండి. ఫస్ట్ మీకు ముఖ్యమంత్రి మీకు రెండు మూడు చంద్రబాబు నాయుడు గారు పంచుకుందాం, డెబ్బై ఎనభై సీట్లు తీసుకోండి అని ఆఫర్ చేసి ఉంటే అప్పుడు చెప్పండి సార్, చేస్తాను. ఇంకోటి కూడా చెప్పాను సార్ వాసు గారికి, అయ్యా వాసు గారు, చంద్రబాబు నాయుడు గారు జైల్లోకి వెళ్ళిన తర్వాత వారి గ్రాఫ్ పూర్తిగా భూస్థాపితం అయిపోయింది. పవన్ కళ్యాణ్ గారు జైలుకి వెళ్ళి చూసి వచ్చిన తర్వాత బయటకు వచ్చి భరోసా ఇచ్చిన తర్వాత గ్రాఫ్ విపరీతంగా పెరిగిందండి. మీ వల్ల పెరిగింది గ్రాఫ్. చంద్రబాబు నాయుడు గారు ఏం చేయాలా? కళ్యాణ్ గారు జరిగింది జరిగిపోయింది, ఇద్దరు ఆఫ్ ఆఫ్ పోటీ చేసుకుందాం, ముందు మీరు రెండు తీసుకోండి, తర్వాత నాకు మూడు ఇవ్వండి అని అడిగి ఉండాలా వాసు గారు? అటువంటి మాట కూడా పొందడానికి మీకు అర్హత లేకుండా పోయిందే. కానీ మీరన్నా అడగాలి కదా.
నేను ఇప్పుడు ఏం చేస్తాను సార్? ఇరవై మంది కోసం ఏం చేస్తాను సార్ సర్వీస్ నేను? అలాగే బీజేపీ వారు అడిగారు సార్, మిథున్ రెడ్డి గారు వస్తున్నారు అనుకుంటే బీజేపీ నుంచి ఫోన్ల మీద ఫోన్, ఫోన్ మీద ఫోన్. నేను అన్నానండి, నాకు మా అబ్బాయికి మంచి పదవులు ఏమొద్దు, మా కుటుంబం కోసం కాదు. మీరు నూట డెబ్బై ఐదు సీట్లు పోటీ చేస్తామని చెప్పండి, నేను పనిచేస్తాను. నూట డెబ్బై ఐదు సీట్లకి మంచి హైప్ రావాలంటే చెప్పండి, నేను చెప్తాను. మూడు మూడు మూడే మూడు. ఒకటి, స్టీల్ ప్లాంట్ ప్రభుత్వం ఆధీనంలో ఉంచుకుంటామని చెప్పండి. రెండు, ప్రత్యేక హోదా ఇవ్వండి. మూడు, పోలవరం ప్రాజెక్ట్ మేము కేంద్రం టేకప్ చేస్తాం అని చెప్పండి. అది కూడా ప్రధానమంత్రి గారు, హోమ్ మినిస్టర్ అమి అమిత్ షా గారు అని ఆంధ్ర వచ్చి బహిరంగ సభ చెప్ప చెప్పండి, మీకు సర్వీస్ చేస్తాను. ఐదు సీట్ల కోసం ఆరు సీట్ల కోసం మీరు త్యాగం చేయకండి, నన్ను లాక్కండి రోడ్డు మీదకి.
సో మిమ్మల్ని కానీ మీ హరిరామ జోగయ్యని కానీ ఎవరు కూడా నన్ను ప్రశ్నించకూడదు అనేది మన పవన్ కళ్యాణ్ సభలోనే చెప్పారు. నేరుగా అంటే ఒక పెద్దలను అవమానించినట్టు కాదు, ఒక సామాజిక వర్గానికి చెందిన పెద్దలను అవమానించినట్టే కాదు. అంతమంది సాక్షిగా నన్ను ఎవరు ప్రశ్నించకూడదు, నేను చెప్పినట్టే వినాలి. పవన్ కళ్యాణ్ పార్టీ
దాని దానికి అందరూ నడుస్తారు సార్, అందరూ నడుస్తారు సార్. ముఖ్యమంత్రి గారు ఏం ఆదేశిస్తే ఆ రకంగా నేను వాళ్ళకి సేవలు అందించడానికి సిద్ధమని చెప్పి చెప్పి చెప్పాను.
సార్
వాళ్ళు ఆరు నెలలకి సంవత్సరానికి వస్తారు సార్, వారికి ఆ ఓటేస్తారు. ఏంటి సార్, గతంలో కృష్ణాకి చేశాను సార్ నేను, ఆరు నెలలకు వచ్చేవారు సార్. వచ్చి దిగటం వస్తాయనండి, మరుసటి మధ్యాహ్నం ఫ్లైట్ బుక్ చేసుకోవడం, వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను వెళ్ళిపో వెళ్ళిపో. నిత్యం ప్రజలతో ఉన్న వాళ్ళకే రాజకీయాల్లో దిక్కులేదే, ఆరు నెలల సంవత్సరం వచ్చేసి రాజకీయం చేయటం తమాషా సార్. ప్రజలంత ఎర్రోళ్ళ సార్.
అంటే ఆయన వస్తే మీరే ఆ పార్టీకి వెళ్తారని చెప్పారు.
అయ్యా
ఆయన వచ్చి.
సిద్ధంగా మీరు సిద్ధంగా ఉన్నారా?
నేను పార్టీలో చేరిపోయాను సార్. అప్పుడు ఇండిపెండెంట్గా ఉన్నాను సార్, పార్టీలో చేరాను సార్. పార్టీ ఆదేశాలు శిరసావహిస్తాను అదే చెప్పాను. పార్టీ ఆదేశిస్తే ఏమైనా చేస్తాను
ఇప్పుడు ఆదేశిస్తే పోటీ చేస్తారంట పిఠాపురం పార్టీ పిఠాపురం పోటీ.
అయ్యా. పార్టీ ఆదేశిస్తే ఏదైనా చేస్తా చెప్పాను నేను. అన్ని అన్నీ అందులోకి వస్తాయి సార్ అర్థాలు. మీరు రకరకాల ప్రశ్న వేయకండి.
ఉద్యమం.
పార్టీ ఆదేశిస్తే ఏదైనా మనలో ఎన్నికలు వచ్చేయండి. ఎల్లప్పుడూ మనం ఓసీ అయిందండి. బీసీ వర్గాల్లో దత్తులు గారు గెలిపించానండి, పదివేల మెజార్టీతో గెలిపించాను. అలాగే రెండోసారి మళ్ళీ ఓసీ అయిందండి, దళితుల్ని ఓసీలో మండపేటం చేశాను. ఇంకొకసారి సర్పంచ్ పదవి ఓసీ వస్తే బీసీ వర్గాన్ని గెలిపించానండి. సెంట్రల్ బ్యాంక్ వచ్చేటప్పటికి బొడ్డు భాస్కరరావుకి మెట్ల పోటీ వస్తే భాస్కరరావు చేశాను నేను. నా వర్గాన్ని, నా మనుషులు కాపాడుకోవడం కోసం ఏదైనా చేస్తానండి. అక్కడ కులం కాదని అక్కడ నా వర్గం ముఖ్యం. రకరకాల పోస్టింగ్ పెడతా ఉన్నారు, తెలిసి తెలియక పెడతా ఉన్నారు.
పెట్టకండి. మాకు మనోభావాలు ఉంటాయి. నేను మీ చెప్పిన ప్రకారం నేను రాజకీయం చేయాలా? ఎందుకు చేయాలా? చేయమని అడగడానికి మీకు మీకేం హక్కు ఉంది అడుగుతూ ఉన్నాను. దయించి ఆపండి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేశాడు, ఆయన వెళ్ళాను, రాయబారం చేస్తే వెళ్ళానండి. అలాగే ముఖ్యమంత్రి గారు రాయబారం పంపించారు, పిలి పిలిపించారు, గౌరవం వెళ్ళానండి. వీరికి వచ్చిన గౌరవం ఇతరులకు ఇమ్మంటే నేమనండి, ఎందుకు ఇవ్వాలా? ఇవ్వను. దయించి ఇటువంటి ప్రోత్సహించొద్దని ఆ పెద్దలకు నేను మీ ద్వారా కోరుకుంటా ఉన్నాను. అయ్యా, వారు ఐదు సంవత్సరాల్లో ఎక్కడున్నారో ముందు చెప్పమని చెప్పండి సార్. నన్ను ప్రశ్నించే ముందు చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఫైవ్ ఇయర్స్ ఎక్కడున్నారు, ఏ మడుగులో దాక్కున్నారు? ఓకే అండి. రెండు, నేను చేత కాదు, నేను ముసలోని అయిపోయాను, అది కూడా అయిపోయాను, వారు ఎందుకు చేయకూడదండి? చేసే హక్కు లేదా? ఎవరు వద్దని లేదే, వారు రోడ్డు మీద రావచ్చే. వారు రాకుండగా నన్ను ఎందుకు చేయలేదు? నువ్వు ఆయన చెప్పడానికి ఆయన ఎవరు? ఆయన సంబంధం ఏంటి? ఎప్పుడైనా ఈ ఉద్యమం గురించి ఏమైనా ఎప్పుడైనా ఒక ఒక సానుభూతి ఉత్తరం రాశారా? సానుభూతిగా ఎప్పుడైనా వచ్చారా? కుటుంబాన్ని, మా కార్యకర్తల్ని, జాతినంతా అవమానించినప్పుడు, లాఠీలతో కొట్టినప్పుడు, బూటకాలతో అణిచేసినప్పుడు ఎప్పుడైనా మీరు బయటకు వచ్చారా? ఆ మడుగులో దాక్కుని వేళ మాట్లాడటం బాధ సార్. ట్రైనింగ్ ఇవ్వడం కోసం నేను అనుకున్నాను సార్. ఏ ఆశ లేకుండా మీ పార్టీలోకి వస్తాను, మీ పార్టీ బలపెట్టడానికి ప్రయత్నం చేస్తాను. ఇంకోటి కూడా చెప్పాను సార్, రెండు వేల పద్దెనిమిదిలో కవర్ చేశాను సార్. మీ ఆఫీస్ మాకు అప్పచెప్పండి, మీరు హైదరాబాద్లో విజయవాడ ఉండటం కాదు, ఎన్టీ రామారావు గారు లాగా రథం తెక్కండి, గ్రామాల్లో టూర్ అంతా నేను ప్లాన్ చేస్తాను. పది మంది మేము ఉంటాం, ఒక జిల్లాకి ఇద్దరు చెప్పిన తెచ్చుకుంటాం, జిల్లాలో ఎవరెవరితో మాట్లాడాలో చూసుకుంటాను, అవసరమైతే నేను వెళ్ళి వారిని అడుగుతాను, మీ రూట్ తయారు చేస్తాను. హైదరాబాద్లో ఉంటే కుదరదు, విజయవాడలో కుదరదు, తిరగండి అని చెప్పి చెప్పాను సార్. పార్టీ ఆఫీస్ ఆఫ్ చెప్పండి, అది కూడా చెప్పాను సార్. మీ కాఫీ కదా, మీ మంచిని కూడా నాకు వద్దు, మీ ఎవరు తాగం, మా ఖర్చుతో ఉంటాం, వారానికి ఐదు రోజులు సర్వీస్ చేస్తాం. రెండు వేల పద్దెనిమిదికి పెట్టాను సార్, చలనం లేదు సార్. మళ్ళీ మొన్న చూశాను సార్. అయ్యా ఏ రాజకీయాల హీరో అని, అంత పెద్ద హీరో కాబట్టి చిన్న హీరో అని, వాళ్ళు పెద్ద హీరోలు అవ్వచ్చు. ముఖ్యమంత్రి గారి దగ్గర ఎందుకు వెళ్తున్నాడు, మా నాయకుడి దగ్గర ఎందుకు రాలేదు అని కామెంట్స్ పెడతా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు కుటుంబంకి ఒక చరిత్ర ఉంది. వాళ్ళ తండ్రి గారు రాజశేఖర రెడ్డి గారు అండి, ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి, ముఖ్యమంత్రి చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే, ఎంపీ, ముఖ్యమంత్రి చేస్తా ఉన్నారు. వారు పెద్దలు పంపించారండి. మిథున్ మిథున్ రెడ్డి గారిని, కాకినాడ ఎమ్మెల్యే చంద్రశేఖర రెడ్డి గారిని, కాకినాడ ఎమ్మెల్యే గీత గారిని, మాజీ మంత్రి ప్రెసిడెంట్ పార్టీ ప్రెసిడెంట్ కన్నబాబు గారిని పెద్దలు పంపించి నన్ను పార్టీలోకి ఆహ్వానించారండి. నేను సంతోషంగా అంగీకరించాను. వస్తాన్నాను, వెళ్ళానండి. వాళ్ళ దగ్గర వెళ్తున్నారు కదా, మా దగ్గర ఎందుకు రాలంటున్నారు. ఇది ఏంటి పొడుగు ఏంటండి ఇందులోని? ఆయన సినిమా ఫీల్డ్లో గొప్పవాడితే అవ్వచ్చు, రాజకీయాల్లో నేను గొప్పవాడిని. గతంలో చంద్రబాబు నాయుడు గారండి లోక్సభ అని కోరుకునేవాడిని సార్. భగవంతుడు కనుకరించాడు సార్. వెంటనే ఏదో చూసి తిరుపతి గుడికి వెళ్ళానండి, చెల్లంగి వెంకటస్వామి గుడికి వెళ్ళాను, మా ఊళ్ళో అమ్మవారి గుడికి వెళ్ళాను, జప్నారం కాకతీయ గుడికి వెళ్ళి శివాలయంకి వెళ్ళి దండం పెట్టుకున్నాను సార్. అయ్యా విముక్తి అయిందని చెప్పేసి ఒక ముప్పై సంవత్సరాలులో ఈ ముఖ్య ముఖ్యమంత్రి పీఠం కోసం ఎవరు చూడక్కర్లేదు సార్, వీరే ఉంటారు సార్. దేశ చరిత్రలో ఎవరు కూడా ఇన్ని రోజులు ముఖ్యమంత్రి చేసిన వాళ్ళు ఎవరు ఉండరు, వీరు తప్ప అనే చరిత్ర సృష్టించుకుంటారు సార్. పేదల పెన్నిది పది మందికి రావచ్చు, పది రావచ్చు, అందరికీ ఒకసారి అవ్వవు సార్. ఏ స్కీము కూడా ఎన్నో నేను చేసిన స్కీములు ఎమ్మెల్యేగా మంత్రిగా చేశాను, అందరికీ ఒకసారి అవ్వవు సార్. ఆ తెల్లే అందరికీ ఒకసారి పెట్టదు, కష్టం. పిల్లలందరూ ఒకలా ఉండరు. ఒక పిల్లడు ఐఏఎస్ అవుతాడు, ఒక పిల్లడు కూలీడు అవుతాడండి. అంత మాత్రాన్ని తప్పు విషయం కాదు, పరిస్థితిని బట్టి ఉంటుంటాయి సార్. ప్రతి స్కీము ప్రజలకి, పేదవాళ్ళ కోసం, పేదవాళ్ళ ఆకలి కోసం, పేదల పెన్నిదిగా ఉన్న ముఖ్యమంత్రి గారు ముప్పై సంవత్సరాల పాటు భగవంతుడు దీవిస్తాడు, ప్రజలు దీవిస్తారని నేను కోరుకుంటా ఉన్నాను, ఆశీర్వదిస్తాను.
వారాహి.